హలో ఎవ్రీవన్, ఈరోజు పూరీ చేస్తున్నాను. అసలు చూస్తుంటేనే చూడండి ఎంత పఫీ పఫీగా ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇలా ఒకసారి ట్రై చేయండి. కొలత అంటూ ఏం లేవండి, ఈజీ ప్రాసెస్. విత్ ఆలు కుర్మా చేశానండి, అది కూడా మీకు చూపిస్తున్నాను. ఎప్పుడైనా కూడా పిల్లలకి కానీ లంచ్ బాక్స్ కానీ బాగుంటుందన్నమాట. ఇలా చూడండి ఒకసారి టిఫిన్కి. దానికోసము ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. అయితే ఒక టీ స్పూన్ అంతా సాల్ట్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ అంత పిండి మొత్తం కలిపేసుకొని తర్వాతే మనం వాటర్ యాడ్ చేసుకొని మనకి పిండి సరిపడా, అంత గట్టిగా కలుపుకోకూడదు, మరీ అంత లూజ్గా కలుపుకోకూడదు పిండి అనేది. నేను చూపించిన విధంగా ఇట్లాగా మీడియంగా కలుపుకొని బాగా ఒక ప పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. పిండి ఎంత కలుపుకుంటే మనకు అంత స్మూత్గా వస్తాయి పూరీలు. తర్వాత కర్రీ కోసము రెండు ఆలుగడ్డ కట్ చేసుకొని ఆల్రెడీ పక్కన ఉడకబెట్టుకోవాలి అది. ఎందుకంటే మనం కర్రీలో వేస్తే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. ఇలా సైడ్ కానీ ముందే ఉడకబెట్టి పెట్టేసుకుంటే మన కర్రీ అనేది త్వరగా అయిపోతుంది. పిండి కొంచెం నానేలోపు మనం ఇదంతా కర్రీ ప్రాసెస్ అంతా చేసేసుకుందాము. ఇవి ఉడకబెట్టేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ వేసేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. తర్వాత రెండు ఆనియన్స్, మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక ఇంచంతా అల్లం తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా మంచి ఘాటుగా ఉన్నాయి, అందుకని నేను నాలుగే తీసుకున్నాను. మీరు ఇంక రెండు ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు ఒకవేళ కారం లేకపోతే. అన్నీ కూడా కట్ చేసేసుకొని మనం అవన్నీ కూడా పో పోపులో వేసుకోవాలి. నేను చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకుంటే టైం తీసుకోదన్నమాట. మామూలుగా లావుగా కట్ చేసుకుంటే కొంచెం టైం తీసుకుంటుంది. అల్లం ముక్కలు కూడా మంచి టేస్ట్ ఉంటుందండి మధ్య మధ్యలో తగులుతుంటే కర్రీలో. ఇలా ఒకసారి చేయండి, బాగుంటుంది. దానికోసము మనం శనగపిండి కర్రీ అని చెప్పాం కదా, నేను ఒక టేబుల్ రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకొని ఆ శనగపిండిలో గడ్డలు ఏమీ లేకుండా మొత్తము ఇట్లా స్మాష్ చేసుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నాను చూడండి, అలా స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మన ఆలు కూడా ఉడికిపోయాయి అన్నమాట. అవి కూడా పక్కన పెట్టేసుకొని మళ్ళీ వేరే గిన్నె తీసుకొని అందులో తిరగమాతకి, కర్రీ తిరగమాతకి వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూను జీలకర్ర, ఒక పది నుంచి పదిహేను మిరియాలు మిరియాలు తీసుకున్నాను. అవన్నీ కొంచెం వేగిన తర్వాతే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, చిల్లీ, అల్లము ముక్కలు అవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. నేను మళ్ళీ ఇది కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కొత్తిమీర కూడా అది లాస్ట్లో వేసుకుంటాను కర్రీలో. కొత్తిమీర ప్లస్ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా మనము ఆలు, అవి అవి రెండు ఒకేసారి వేసుకొని దించే ముందు కలిపెట్టుకుంటే సరిపోతుందండి. ఆలు ఆల్రెడీ బాగా ఉడికిపోయింది కాబట్టి. సో ఇది మొత్తం కలిపేసుకొని కొంచెము మగ్గేంత వరకు ఉంచాలన్నమాట. తర్వాతనే పసుపు కొంచెం, సాల్ట్ కొంచెం వేసుకొని అవి కూడా మంచిగా వేగేంత వరకు ఉండాలి. దానికోసము సగం టీ స్పూను పసుపు వేసుకుంటున్నాను నేను. బాగుంటుందండి, అంటే కలరిష్గా ఉంటుందన్నమాట ఇలా వేసుకుంటే. మా పూరీకి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. కడాయి కూడా ఆయిల్ పోసి పెట్టుకున్నాను, మళ్ళీ టైం వేస్ట్ ఎందుకని పక్కన పెట్టేసుకున్నాను నేను. అవన్నీ కూడా మంచిగా కలిపేసుకొని మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదా, శనగపిండి వాటర్లో కలిపేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. పసుపు కొంచెము పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఈ మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి వాటర్ కూడా పోసుకొని బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. శనగపిండి కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకుంటే కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాతనే అంటే నేను స్కిప్ చేశానండి, ఇది ఆలు మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, అది వేసేది ప్లస్ కొత్తిమీర వేసేది కూడా స్కిప్ చేశాను వీడియోలో. సరే, మీకు ఆల్రెడీ తయారు చే అంటే వేసేది మొత్తం కలిపి చూపిస్తున్నాను. ఇలా తయారైందనమాట. బాగుంటుందండి టేస్టు, ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిందనమాట పిండి కలిపి పెట్టుకొని, అంటే కర్రీ చేసుకున్నాం కదా, ఈ లోపు కూడా బాగా నానిపోయింది. సో ఇలాగా నేను చూపించిన విధంగా బాగా ఇలా రోల్ చేసి మనకు కావాల్సిన సైజులో ఉండలు అనేవి చుట్టేసుకొని మనకు ఎన్ని కావాలో అన్నీ నేను ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలా పేముకోవాలన్నమాట చపాతీ ఇలాగా చేసుకొని బాగా నూనె అయితే కాగాలండి. కాలకుండా కానుంటే తెల్లగా ఉంటాయి, లోపల పిండి కూడా ఉడకదు. అన్ని సైడ్లు సమానంగా చేసుకోవాలి, ఒక పక్క లావు ఒక పక్క సన్నం అట్లా ఉండకుండా చేసుకుంటే పూరీ చూడండి ఎంత బాగా పొంగుతుందో, అసలు కలరిష్గా ఉంది కదా. సో ఇట్లాగా అన్ని పూరీలు కూడా నేను చూపించిన విధంగా అన్ని నాలుగు పక్కల సమానంగా మనం ఎడ్జెస్ అంతా కూడా రుద్దేసుకొని వేసేసుకోవడమే అండి. నూనెలో వేసుకొని కొంచెం నూనె కాగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వన్ మినిట్ అట్లా టైం ఇచ్చుకుంటూ నూనె కాగిన తర్వాతనే పూరీ వేస్తే వేయగానే పొంగిపోతుందన్నమాట. బాగుంటుంది. ఇలాగా ఒకసారి ట్రై చేయండి. పిండి గోధుమ పిండి పిసకగానే చేయొద్దు ఎప్పుడైనా కూడా, ఒక టెన్ మినిట్స్ అయినా రెస్ట్ ఇస్తే ఆ పిండి మొత్తం కూడా బాగా స్మూత్ అవుతుందన్నమాట. అప్పుడే మనకి పూరీలు బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. మరెన్నో రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching friends. Combination మాత్రం సూపర్గా ఉంటుంది, కర్రీ కర్రీ విత్ పూరి మాత్రము. ఇలా ఒకసారి ట్రై చేయండి. Okay, bye bye friends. Thank you for watching.